R G R nine news కి స్వాగతం.
आज इस इलेक्शन में हमें हर किसी को भी हर एक वोट डालना है, जरूरी है। एक एक वोट भी जरूरी है मेरे भाई बहनों, एक एक वोट भी जरूरी है। क्यों जरूरी है? आज फिरका परस्त ताकतें पूरे मिलकर एक हो गई हैं हमारे खिलाफ। आज पूरे फिरका परस्त ताकतें मिलकर हमारे खिलाफ एक हुई है। हमें इन्हें जवाब देना है और भेजना है। और कैंडिडेट यहाँ का नॉन लोकल है, कैंडिडेट यहाँ का जो भी कैंडिडेट है ना नॉन लोकल है। అన్నా के बारे में बोल रहा, అక్కడ కబ్జా ఇక్కడ కబ్జా. అన్నా నువ్వు వేరే వాళ్ళ సీట్లు కబ్జా చేసినావు, ఎవరు చెప్పాలన్నా? అన్నా కష్టకాలంలో ఇన్నేండ్లు మన మీనాక్షి నాయుడు అన్న కార్యకర్తల కోసం కష్టపడినారు, కార్యకర్తలు ఆయన కోసం కష్టపడినారు, మల్లప్ప అన్న కోసం కార్యకర్తలు జనసేన పార్టీ కోసం కష్టపడినారు, ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులంతా బీజేపీ పార్టీ కోసం కష్టపడినారు. అన్న ఎక్కడి నుంచో వచ్చి కబ్జా చేసినావు కదా నా సీట్లు, తప్పనా ఇది? కబ్జా కాలేకుంటే ఏమన్నా ఇది? ఈ కబ్జా విషయంలో ఎప్పుడు మాట్లాడతారన్నా? ఇన్నేళ్లు కష్టపడిన కార్యకర్తల విషయం ఎవరు మాట్లాడతారన్నా? జెండా వచ్చిన కార్యకర్తల గురించి ఎవరు మాట్లాడాలన్నా? నేను కార్యకర్తల్ని కోరుకునేది ఒక్కటే, ఇన్నేండ్లు కష్టపడిన కార్యకర్తలు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలో లోకల్ వాళ్ళు ఉన్నారు, ఇన్నేండ్లు జెండా మోసినారు, వాళ్ళు వాళ్ళు ఎవరి కోసం ఇప్పుడు పనిచేయాలా? ఇప్పుడు అలాగే బయట వాళ్ళు వచ్చి సీట్లు కొట్టేస్తుంటే, నాన్ లోకల్ వాళ్ళు సీట్లు కొట్టేస్తుంటే మనకి క్యాడరే అవసరం లేదు కదా. ఎవడో వస్తాడు, సీట్ మీద నిలబడతాడు, వెళ్ళిపోతాడు. మన క్యాడర్ ఎందుకు, మన కార్యకర్తలు ఎందుకు, మనకు మెయింటెనెన్స్ ఎందుకు, మనకు ఆఫీసులు ఎందుకు? ఎవడో వచ్చి నిలబడేది ఉంటే అవసరమా మనకి? ఈరోజు ఎమ్మెల్యే వచ్చినారు, రేపు చైర్మన్ రావచ్చు, రేపు కౌన్సిలర్లు రావచ్చు, రేపు సర్పంచ్ల నుంచి కూడా వేరే వారి నుంచి తీసుకొని రావచ్చు. ఏమని చెప్తే మా మోదీ గారు చెప్తున్నారు. ఆలోచించుకోండి, ముందు ముందు ఫ్యూచర్ ఉండాలంటే లోకల్ వాళ్ళకి వేయొద్దండి ఓట్లు. మీరు నాన్ లోకల్ వాళ్ళకి వేస్తే ఫ్యాన్కే ఓట్లు వేయాలా మీరు? ఎందుకంటే ఈసారి మీరు నాన్ లోకల్ వాళ్ళకి గెలిపించుకుంటే అదోని టూరిస్ట్ ప్లేస్. ఆలోచించండి కార్యకర్తలు, సీట్ కబ్జా చేయలేదా అని అడగండి మీరు. అన్నా మా సీట్ కబ్జా అయింది కదా అని చెప్పేసి అడగండి. ఇంకా ఇంకా మాట్లాడాలంటే రోడ్లు లేవు, కుళాయిలు లేవు, ఏం లేవు అంటే మీరు తిరిగేది ఎక్కడ తిరుగుతున్నారు? అడవిల్లో తిరుగుతున్నారా? ఈ రోడ్లు ఆదోనిలో కనబడట్లేదా మీకు? మెడికల్ కాలేజ్ కనబడట్లేదా మీకు? ఐదు వందల కోట్లు పెట్టి కట్టించిన మెడికల్ కాలేజ్ కనబడట్లేదా? ఇంకా కావాలంటే ఈద్గా పని జరగట్లేదా? బైపాస్ రోడ్ కనిపించట్లేదా? నూరు కోట్ల రూపాయలు పెట్టి కట్టిస్తున్నాం బైపాస్. ఏమన్నా ప్రాబ్లం ఉంటే అది ప్రాబ్లం చెప్పకుండా ఏమని చెప్తే అన్నా మీద పడేది, అది చేసినారు ఇది ఏం చెప్పుకోలేక మీకు ఏం సమస్యలు కనబడతలేవు ఆదోనిలో. నిజంగా సమస్యలు కనిపిస్తే మీరు సమస్యల గురించి మాట్లాడేవాళ్ళు, సమస్యల గురించి మాట్లాడకుండా ఏమని చెప్తే అన్న మంచి క్యాండిడేట్, అన్న పేరు చెడగొడితేనే కదా మనకు ఓట్లు వచ్చేది.
లేకుంటే ఓట్లు ఎట్లా రాలుతా అని అదే ఎజెండాగా పెట్టుకున్నారు. అన్న బురద చల్లడం ఆపేసి మీ మేనిఫెస్టో ఏం చెప్పండి, అసలు ఏం మీ మేనిఫెస్టో ఏం, ప్రజలకు ఏం చేయాలనుకున్నారు? మొన్న మన defence minister central minister Rajnath Singh గారు వచ్చినారు. వచ్చిన తర్వాత మాకు పై నుంచి అండా ఉంది అంతా చెప్తున్నారు. ఏమన్నా హామీ ఇప్పించినారా ప్రజలకు? అదోని ప్రజలకు ఏమన్నా హామీ ఇప్పించినారా అని అడుగుతున్నానన్న. అది కాకుండా మా సీనియర్ లీడర్ అయిన మీనాక్షి నాయుడు అన్న గారికి, మల్లప్ప గారికి, మా కృష్ణ అక్క కృష్ణమ్మ గారికి మొత్తం ఎండలో ఎండలో కింద నిలబెట్టినారు. పైన రథంలో కూడా ఎక్కించుకోలేదు మీరు. అంటే మీ క్యాన్వాసింగ్కి పెద్దోళ్ళు మీ రథంలో ఎక్కి తిరగచ్చు, కానీ పెద్ద పెద్ద వాళ్ళు సెంట్రల్ నుంచి వచ్చినప్పుడు మా అన్న కింద నిలబెడతారా మీరు? మా లోకల్ వాళ్ళు పరువు తీస్తారా మీరు? మా లోకల్ వాళ్ళు పరువు తీస్తారా మీరు? మా అన్న మీనాక్షి నాయుడు గారికి కింద నిలబెడతారా మీరు? మా అన్న మల్లప్ప గారికి ఆడ నిలబెడతారా మీరు? అప్పుడు రథంలో ఎక్కించుకోవచ్చు కదా. ఈసారి చాలా పెద్ద మెజార్టీలో గెలవబోతున్నాడు. ఇంకో విషయం, ఆయనని టచ్ చేస్తే హెలికాప్టర్ దిగుతుందంట. అన్నా హెలికాప్టర్కి ఫ్యాన్ తిరగాలన్నా దిగాలంటే అది చూసుకోండి అన్నా, ఏడా తప్పుడులో ఫ్యాన్ తిరగలేదంటే హెలికాప్టర్ పరిస్థితి తెలుసుకోండి అన్నా. और मेरे खासकर नौजवान भाइयों से गुजारिश है, भाई आपकी जिम्मेदारी है, मालूम नहीं आइंदा इलेक्शन तक हमें रहती चले जाती, कौन रहते कौन नहीं मालूम। आइंदा आने वाली नौजवान नस्ल के हाथ में है हमारी कौम की हालत। मालूम नहीं पिछली बार बहुत से लोग आते सीनियर लीडर हैं।